Welcome to I B T V. Guntur Lalapet Chowtra Center government girls high స్కూల్లో Swarnandhra SwachhAndhraPradesh కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి తూర్పు నియోజకవర్గ ఎమ్మెల్యే నసీర్ అహ్మద్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడుతూ పర్యావరణ మార్పులకు అనుగుణంగా ప్రతి ఒక్కరూ పరిశుభ్రతపై శ్రద్ధ వహించాలని సూచించారు. ప్రతి నెల మూడవ శనివారం ఈ కార్యక్రమాన్ని చంద్రబాబు నాయుడు ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టారని గుర్తు చేశారు. అనంతరం విద్యార్థులతో కలిసి పాఠశాల ఆవరణలో చెట్లను నాటారు. కార్యక్రమంలో deputy mayor Sajeela, కార్పొరేటర్లు చీష్టి, శంకూరి రమణ, విద్యాశాఖ అధికారులు, మున్సిపల్ సిబ్బంది పాల్గొన్నారు. పరిశుభ్రమైన పరిసరాలు ప్రజల ఆరోగ్యానికి ఎంతగానో దోహదం చేస్తాయని, ఈ అవగాహన ప్రతి ఇంటికి చేరాలని అన్నారు.
కొంతమంది వెళ్ళుంటారు కదా సినిమాలకి వెళ్ళినప్పుడు. గతంలో మనం పది సంవత్సరాల ముందు సినిమా హాల్ చెత్త చెత్తగా ఉండేవి. ఈరోజు సినిమా హాల్ ఎలా ఉంటుంది? క్లీన్ గా ఉంటుంది. అక్కడ ఇప్పుడు చెత్త వేయాలంటే మీరు వేయగలుగుతారా? ఎవరి anybody can drop there. మీరు వెళ్ళి చెత్త తీసుకొని వెళ్ళి ఒక చిన్న చెత్త బుట్ట అక్కడ మీరు తిన్నింది డస్ట్బిన్ ఎక్కడ ఉందని అడిగేటువంటి పరిస్థితులు ఉన్నాయి. అంటే అది క్రమం క్రమంగా ఏ విధంగా మారిందో మనందరం కూడా చూస్తా ఉన్నాం. అలా
స్వచ్ఛత కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని ఈ
పాప పాప నువ్వు చేతి.